Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మహాలక్ష్మి అయితే హోమ్ టూర్ని చేస్తూ తన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇంట్లో వాళ్ళను పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక అరవిందని చూపించి మా అమ్మ అనుకుంటున్నారా? కాదు, మా నానమ్మ. కానీ అందరూ కూడా మా నానమ్మ అందాన్ని చూసి మా అమ్మ అనుకుంటారు అని చెప్పేసి, అంతేకాకుండా జయదేవ్ని వచ్చి మా తాతయ్య ఎప్పుడు ఎగ్జామ్స్కి బయలుదేరేవాడిలాగా చదువుతూనే ఉంటారు అని చెప్పేసి ఇలా అందరినీ పరిచయం చేస్తూ ఉంటుంది. అంతా పరిచయం అయిపోయిన తర్వాత దేవయాని అంటుంది, ఏంటే బాబాయిని పట్టుకొని వివేక్ బాబాయ్ అని పరిచయం చేసావు, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చక్కగా పరిచయం చేసావు, నన్నేంటే పేరు పెట్టి పిలుస్తున్నావు అని అనగానే, మీతో నాకు ఏ రిలేషన్షిప్ లేదనిపిస్తుంది, అందుకనే మిమ్మల్ని ఎలాగూ పిలటం లేదు, రిలేషన్షిప్ లేకపోతే పేరు పెట్టే కదా పిలుస్తారు, అందుకని పిలిచాను అని చెప్పేసి లక్కీ అయితే అంటుంది. మరోపక్క మనీషా లిప్స్టిక్ వేసుకున్నప్పుడు బహు అని చెప్పేసి వెనక నుంచి వెళ్ళటంతో మనీషా లిప్స్టిక్ కాస్త పక్కకు వెళ్ళి ముఖమంతా చండాలంగా తయారైపోతుంది. ఇక లక్కీ పాప నవ్వుకుంటూ ఉంటే, ఏయ్ లక్కీ ఏంటిదంతా కూడా, అయినా నిన్ను అమ్మ అని పరిచయం చేయమంటున్నాను, నువ్వేంటి మనీషా తినితో మాకు ఏ సంబంధం లేదు, తిని ఇంట్లో ఎందుకుంటుందో కూడా తెలియదని పరిచయం చేస్తున్నావు అని అనగానే, చూడు నువ్వు అమ్మ అమ్మ అని పిలవమంటున్నావు, అసలు నిన్ను చూస్తుంటుంటే అమ్మ అని పిలవడం అస్సలు అనిపించటం లేదు, అయినా నేను మనస్ఫూర్తిగా పిలవాలి అమ్మ అని, ఇలా అడుక్కొని మరీ పిలిపించుకోకూడదు, అర్థమైందా అని చెప్పేసి లక్కీ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఢిల్లీలో జున్ను రన్నింగ్ రేస్లో పార్టిసిపేషన్ చేస్తాడు. చక్కగా కప్పు కొట్టి వాళ్ళ అమ్మకు గిఫ్ట్గా ఇస్తాడు. ఇక లక్ష్మి హక్ చేసుకొని ముద్దయితే పెడుతుంది. సరే రానా అన్న వెళ్దాం అని అనగానే, ఒక్క నిమిషం ఆగమ్మా, ఒకరికి చిన్న జలకిచ్చి రావాలి అని చెప్పేసి లోపలికైతే వెళ్తాడు. ఇక వెంటనే, హలో ఎక్స్క్యూజ్ మీ సార్, ఇందాక నేను రన్నింగ్ రేస్లో పాల్గొన్నప్పుడు మీరేం చెప్పారు? మా నాన్న పేరు, మా నాన్న ఎవరో తెలియాలి, మీ నాన్న వదిలేసి వెళ్ళిపోయాడా, చనిపోయాడా అని ఇన్ని క్వశ్చన్స్ వేశారు. కానీ ఇప్పుడు నేను మీకు ఈ గిఫ్ట్తో సమాధానం చెప్తున్నాను. చూడండి, నేను రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చాను. ఎందుట్లో అయినా మనం ఫస్ట్ రావాలి అన్నా ముందుకు వెళ్ళాలి అంటే తండ్రే అవసరం లేదు, ఇక్కడ టన్నులు టన్నులు పవర్ ఉంటే చాలు, నాకు అది ఉంది, అన్నిట్లోనూ చేసి చూపిస్తాను, నా వెనకాతల తండ్రి ఉన్నా లేకపోయినా, తండ్రి పేరు తెలియకపోయినా అని చెప్పేసేసి జున్ను వచ్చేసేసి ఇక గట్టిగా వాళ్ళకి చెప్పటంతో లక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఈ పసికందులోనే, ఈ పసితనంతోనే తెలిసి తెలియక తన తండ్రి మీద పూర్తి ద్వేషాన్ని పెంచుకుంటున్నాడు వీడు అని చెప్పేసి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మిత్రకు బిజినెస్లు అన్నీ కూడా మంచిగా రన్ అవుతూ ఉంటాయి sir. Arjun group of company ఇప్పుడు నెంబర్ 1లో ఉంది సార్. కానీ ఒకప్పుడు మన దాటికి మిత్రానంద్ ఇక ప్రవీణ్ మిట్టల్ కంపెనీ ఎలా అయితే పతనమైపోయిందో మరికొన్ని రోజుల్లో అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కూడా సేమ్ అలానే పతనం కాబోతుంది. టాప్ 1గా మనమే రాబోతున్నాం సార్ అని అనగానే, ఇదంతా కూడా నా కూతురు వచ్చిన వేళ విశేషం మాత్రమే, నా కూతురు లక్కీ చేసింది ఇదంతా కూడా అని చెప్పేసేసి మిత్ర తన బిజినెస్ వాళ్ళతో అయితే మాట్లాడుతూ ఉంటారు డీలర్స్తో. ఈ లోపల లక్కీ పాప, నువ్వు నాకు తెలుసు నాన్న, ఈ వర్క్ బిజీలో పడిపోయి భోజనం కూడా చెయ్యవని చెప్పేసి, రా నేను నీకు లంచ్ బాక్స్ తెచ్చాను, ఇవాళ స్కూల్ హాలిడే కదా అందుకని నీతో పాటు నేను వచ్చాను అని చెప్పేసేసి వాళ్ళ నాన్నకు భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా మిత్ర ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. ఒకప్పుడు తను ఆఫీసులో బిజీగా ఉంటే అచ్చం లక్ష్మి ఇలానే భోజనం తెచ్చేది అని, ఇలానే కలిపి పెట్టేది అని, పొరమారిపోతుంటే నీళ్లు తట్టేది అని అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఏమైంది డాడ్ అని అనగానే, ఏమీ లేదమ్మా, మనం జీవితంలో ఒకరి మీద హోప్స్ పెట్టుకొని వాళ్ళే మన లైఫ్ అనుకున్నప్పుడు చివరి క్షణంలో వాళ్ళు మనల్ని మోసం చేస్తే దేవుడు వాళ్ళకంటా బెటర్ని మనకు అందని చెప్తాడు అని అంటారు. నిన్ను చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది. ఒకరిని దూరం చేసినా మోసం చేసినా నుంచి వెళ్ళిపోయినా ప్రాణాతి ప్రాణంగా చూసుకునే నా కూతురు నాకు ఉంది, చాలు ఇది అని చెప్పేసేసి మిత్ర లక్ష్మిని మర్చిపోలేక లక్కీ చేస్తున్న పనుల్లో లక్ష్మీ జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మరోపక్క అక్కడొచ్చేసేసి మన జున్ను బాబు తన కోపాన్ని కానీ తన వాకింగ్ స్టైల్ కానీ ఇదంతా చూసి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది, వీడు నాన్న మీద కోపాన్ని పెంచుకుంటున్నాడు, కానీ వీడికి నచ్చిన అలవాట్లు కానీ వీడికి నచ్చిన ఫుడ్ కానీ వీడు మాట్లాడే విధానం నడిచే విధానం అంతా కూడా అచ్చం తన నాన్న మిత్రగారిలానే ఉంటుంది అని చెప్పేసేసి లక్ష్మి మనసులో అనుకుంటూ లోపలికైతే తీసుకుని వెళ్తుంది. ఇక వెంటనే నానమ్మ చూసావా, నేనే రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చాను అని అనగానే, నా బాబే నాకు తెలుసురా, నువ్వు కాకపోతే ఇంకెవరు వస్తారు అని చెప్పేసేసి వసుంధరాదేవి అయితే ఇక తన మనవణ్ణి ఎత్తేసుకుంటూ ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. చలమయ్య, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఇవాళ స్వీట్స్ పంచిపెట్టు, నా మనవడు కప్పు తీసుకొని వచ్చాడన్న విషయం వీళ్ళందరికీ తెలియాలి అని అనగానే, ఎందుకండి ఇవన్నీ కూడా అని అనగానే, నువ్వు ఊరుకో లక్ష్మి, నా మనవడు రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చాడని తెలియాలి కదా అని చెప్పేసేసి వసుంధరాదేవి అయితే అంటూ ఉంటుంది. ఈ లోపల వచ్చేసేసి ఇక వసుంధరాదేవి కొడుకు అర్జున్ అయితే బయటకైతే వస్తాడు. అర్జున్ బయటికి రాగానే, హలో అర్జున్, చూసావా నాకు ఎంత పెద్ద గిఫ్ట్ వచ్చిందో అని అనగానే, అంకులని పిలవమని చెప్పానా అని చెప్పేసి లక్ష్మి అయితే అంటుంది. సరేలే లక్ష్మి, వాడి చిన్న పిల్లవాడు, వాడికి ఏం తెలుసు, వాళ్ళిద్దరూ ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటారు కదా, ఇక వాడిష్టం, వాళ్ళు వాళ్ళు ఏమని పిలుచుకుంటారో, వాళ్ళ మధ్యలో మనం వెళ్తే చివరాఖరకు మనమే బుక్ అవుతాం అని చెప్పేసి అనగానే అప్పుడు చలమయ్య కూడా అంటూ ఉంటాడు, అవునమ్మా అవును, అర్జున్ బాబు జున్ను బాబు ఇద్దరు తల్లి తండ్రి కొడుకుల కంటే గొప్ప సంతోషంగా వాళ్ళకంటే గొప్ప ప్రేమతో అయితే కనిపిస్తూ ఉంటారు నా కంటికి అని చెప్పేసేసి చలమయ్య అంటూ ఉంటాడు. సరే అయితే నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, రేపు మనం ఎక్కడికి వెళ్తున్నాం, నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు అర్జున్ అని అనగానే, సరే అయితే రేపు ఈవినింగ్ నీకు ఏమేమి కావాలో అన్ని బొమ్మలు కొనేసిస్తాను, రేపు మనం బయటకు వెళ్దాం సరేనా అని చెప్పేసి అనగానే అప్పుడు లక్ష్మి అంటూ ఉంటుంది, రేపు మీకేదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని అన్నారు కదా అని చెప్పేసి అనగానే మీటింగ్ మార్నింగ్ అయితే అయిపోతుంది, ఈవినింగ్ వెళ్దాం అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అర్జున్ వచ్చేసేసి సిస్టమ్ ముందు కూర్చొని తన కంపెనీ లావాదేవీలన్నింటినీ కూడా చూసుకుంటూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ అనుకుంటూ ఉంటుంది ఇందిరాదేవి, ఒకప్పుడు నా కొడుకు తాగుడుకు మాత్రమే బానిసైపోయేవాడు, ఇప్పుడు చక్కగా కంపెనీని చూసుకుంటూ ఎంతో ఒక బాధ్యత గల యొక్క మంచిలాగా కనిపిస్తున్నాడు అని అనుకుంటూ ఉంటే, ఇంకా ఆలస్యం చేస్తున్నారేంటమ్మా, ఇప్పటికే ఆలస్యం చేసి 5 సంవత్సరాలు అయిపోయింది, మీరు ఇంకా ఇలానే మౌనంగా ఉంటారా, లేకపోతే లక్ష్మమ్మని అర్జునయ్యని కలిపి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఒకటి చేస్తారా అని అనగానే, నాకు అలాగే ఉంది చలమయ్య, కానీ ఇప్పుడు నేను నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా అమ్మా లక్ష్మి అని, లేకపోతే ఒరే అర్జున్ లక్ష్మిని పెళ్లి చేసుకుంటావని వాణ్ణి అడిగినా తర్వాత ఏం జరుగుతుందని భయం వేస్తుంది. లక్ష్మి ఇంటికి వచ్చిన తర్వాత నా కొడుకులో పూర్తి మార్పు వచ్చింది. గ్రహణం పట్టిన ఈ ఇల్లు కాస్త ఇప్పుడు పౌర్ణమి రోజు చల్లని వెలుగులతో కూడిన కుటుంబం లాగా ఉంది. నేను లక్ష్మిని అడిగితే లక్ష్మికి అది ఇష్టం లేకపోతే మళ్ళీ ఇక్కడి నుంచి లక్ష్మి దూరంగా వెళ్ళిపోతే నా కొడుకు పరిస్థితి, నా కుటుంబం పరిస్థితి ఏమైపోతుంది చలమయ్య, అందుకని అడగటానికి భయం వేస్తుంది అంతే అని అనగానే, సర్లేంటమ్మా ఏదో ఒక మంచి రోజు చూసుకొని ఈ విషయాన్ని మనం అడిగేద్దాం అని చెప్పేసి చలమయ్య ఇందిరాదేవిని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అర్జున్ వచ్చేసేసి సిస్టమ్ ముందు కూర్చొని ఇలా తల పట్టుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే లక్ష్మి అంటూ ఉంటుంది, ఏమైంది, దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు? వర్క్ ప్రెజర్ ఉన్నప్పుడు మనం ఇంకా ప్రెజర్ తీసుకుంటే వర్క్ మీద అస్సలు కాన్సన్ట్రేషన్ చేయలేము అని చెప్పేసి అనగానే అప్పుడు అర్జున్ వచ్చేసేసి తన ముందు ఉన్న ప్రాబ్లమ్ని అయితే చెప్తాడు. ఇక వెంటనే లక్ష్మికి ఎలాగో ఎక్స్పీరియన్స్ ఉంది కదా, సో అందుకని చెప్పేసేసి లక్ష్మి, ఓ ఇదా, నాకు కూడా కొంచెం బిజినెస్ మీద ఐడియా ఉంది, నేను చెప్పినట్టు చేయండి. ఎప్పుడైనా వ్యాపారంలో మనం ముందుకు వెళ్ళాలి అంటే నీతి నిజాయితీనే ముఖ్యం. ఈరోజు లాభం తక్కువ పర్సెంట్లో రావచ్చు, కానీ మనం నీతి నిజాయితీలతో ముందుకు వెళ్తే లాభం తక్కువ వచ్చినా కూడా మనం గొప్ప విలువలతో ముందుకు వెళ్ళినందుకు ఎన్నో కంపెనీలు మన ముందుకు వస్తూ ఉంటాయి అని చెప్పేసేసి లక్ష్మి అలా కాదు ఇలా చేయండి అని మొత్తం కూడా చెప్పడంతో అర్జున్ తన కంపెనీ పూర్తి ఫ్యూచర్స్ అన్నీ కూడా మార్చేసి అప్పటిదాకా కొంచెం ప్రవీణ్ మిట్టల్ లాగా అటు ఇటుగా కొంచెం అవకతవకలకు ప్రయత్నాలు చేసినా కూడా లక్ష్మి చెప్పిన మాటలు విన్న తర్వాత తన కంపెనీని పూర్తిగా నీతి నిజాయితీలతోనే నడపాలి అని అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో చాలా వరకు అంతా కూడా మంచిగా రెడీ అయితే ఆఫీస్ని రెడీ అయితే చేసి తన రిపోర్ట్ సిస్టమ్స్ అంతటిని కూడా మార్చేస్తూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా, సార్ మనం ఇక రేపు మీటింగ్ జరగబోతుంది, మనం ఢిల్లీ వెళ్ళాలి సార్ అని అనగానే అలాగే అయితే ఇక ఆ అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీని ఢీ కొట్టేసి రేపటి నుంచి మనం సరికొత్తగా స్టార్ట్ చేయబోతున్నాం అని అనగానే అవును సార్, కాకపోతే అతను కూడా చాలా గొప్ప విజువల్స్ తోటే ముందుకు వెళ్తున్నాడని చెప్పేసేసి మనకైతే ఇన్ఫర్మేషన్ వస్తుంది. అతను ప్రవీణ్ మిట్టల్ లాగా పతనం అయిపోతాడు అనుకున్నాం, కానీ ఆయన ఒక్క పూటలోనే చాలా వరకు అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని మార్చేసుకున్నాడు. ఇక 100% నీతి నిజాయితీతో పక్కాగా ముందుకు వెళ్తున్నాడు. నాకెందుకో అతనిదంతా చూస్తుంటుంటే అతను ఏదో గొప్ప మైండ్లో ఏదో పెద్దది గుర్తు పెట్టుకొని ఇక తను ఒక పెద్ద టార్గెట్ తోటే ముందుకు వెళ్తున్నాడని అర్థమవుతుంది అని చెప్పేసి అనగానే మిత్ర నవ్వుతూ ఉంటాడు. ఆహాహాహా, ప్రవీణ్ మిట్టల్ లాంటి వాడే కుప్ప కూలిపోయాడు, వీడెంత అని చెప్పేసి, అయినా సరే రేపు మీటింగ్కి వెళ్తాం కదా, మీటింగ్లో కొత్త ప్రాజెక్టు ఎవరికి వస్తుంది అన్నది పూర్తిగా అర్థమైపోతుంది అని చెప్పేసి ఇక మిత్ర అయితే అంటూ ఉంటాడు. ఇక అర్జున్ రేపు మీటింగ్ అందరి బిజినెస్ మ్యాన్స్కి జరగబోతుంది, కొత్త ప్రాజెక్ట్ని ఏ కంపెనీకి ఇస్తారా ఫారెన్ వాళ్ళు అన్నది తెలుసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే లక్ష్మి తోడుగా అంతా కూడా చెప్తుంది. సరే అని చెప్పేసి అర్జున్ ఆ రకంగానే చేస్తూ ఉంటాడు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మిత్ర మనీషా వాళ్ళైతే ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతారు. ఇక ఢిల్లీకి అయితే ఫ్లైట్లో వెళ్తూ ఉంటారు. మన లక్కీ పాప వచ్చేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అర్జున్ కూడా వెళ్తూ ఉంటే అర్జున్ వెళ్లే సమయంలో మన లక్ష్మి ఇంటి ముందు ముగ్గేసి అర్జున్ వెళ్తూ ఉన్నప్పుడు ఎదురొస్తూ ఉంటుంది. ఇక అర్జున్ అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. మీటింగ్కి అటెండ్ అవుతాడు. ఈ మీటింగ్లో మిత్ర, మనీషా, అర్జున్తో పాటు వైజాగ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఇక ఇండియాలో ఉన్న చాలామంది బిజినెస్ పార్ట్నర్స్ అయితే ఎవరెవరికి ఫారెన్ వాళ్ళు వచ్చి కంపెనీలను అప్పచెప్పబోతున్నారా, ఎవరెవరి కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, A company నీతి నిజాయితీగా ఉందో వాళ్ళకే ఇస్తారు అని వెర్లీగా చూస్తూ ఉంటారు. ఇలా చూస్తూ ఉండగా మిత్ర తన కంపెనీ గురించి, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి వాళ్ళకి ఇస్తే ఏ రకంగా ఉపయోగపడుతుందన్న విషయం సంగతి మొత్తానికి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసి చెప్తాడు. ఆ తర్వాత అర్జున్ లక్ష్మి ఏ రకంగా చెప్పిందో ఆ రకంగానే పూర్తిగా బ్రీఫింగ్ అయితే ఇస్తాడు. ఒక్కసారిగా అయితే ఇక ఫారిన్ బిలిగర్స్ నుంచి వస్తున్న కంపెనీలను చివరాఖరకు అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి దక్కుతుంది అన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తారు. ఒక్కసారిగా Arjun thank you so much అని చెప్పేసి అనగానే మిత్ర మనీషా ఇద్దరు ఆశ్చర్యపోతూ ఉంటారు. అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇంకా ఈ ఫారెన్ వాళ్ళే కూడా వస్తే ఇంకా ఎదిగిపోతుంది, అనంతం గ్రాఫ్ పెరిగిపోతుంది, అసలు మనం అందుకునేకి వీలే ఉండదు అని మిత్ర పక్కన ఉన్న వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటే మిత్ర దాన్ని అస్సలు భరించలేడు. నిన్నటి దాకా కంపెనీని పట్టించుకుని ఒక సాదాసీదా అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీ పతనమైపోతుంది అనుకున్న కంపెనీ గ్రాఫ్ ఇంతగా పెరిగిందేంటి, అతను ఇంతకాలం ఇంత తెలివిగా ఎందుకు ఆలోచించలేదు అని చెప్పేసేసి మనీషా మిత్ర వాళ్ళైతే పూర్తిగా అప్సెట్ అయితే అయిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా లక్కీ పాప స్కూల్కి అయితే వెళ్తుంది కదా, స్కూల్కి వెళ్ళిన తర్వాత స్కూల్లో టీచర్ ఎవరనుకుంటున్నారు? మన జానునే. జానునే స్కూల్లో టీచింగ్ చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళకు లంచ్ టైం అయితే అవుతుంది. లంచ్ టైం అయ్యేసరికి హాయ్ మిస్ అని చెప్పేసి అనగానే హాయ్ లక్కీ అని చెప్పేసి, ఏంటి ఈరోజు నీ స్పెషల్స్ ఏంటి అని అనగానే, నా స్పెషల్స్ ఏమున్నా మీ స్పెషల్ ఉంటేనే నాకు పొట్ట ఫుల్ అయినట్టు ఉంటుంది కదా మిస్ అని అనగానే, అవును ఈ అమ్మాయి మా బావగారు ఇంటికి తీసుకొని వచ్చారు అన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. కానీ తినను చూసిన తర్వాత అచ్చం మా అక్కలాగే అనిపిస్తుంది. తినను చూస్తుంటుంటే మా అక్క నాతో ఎలా మాట్లాడేది ప్రేమగా అలానే మాట్లాడినట్టు అనిపిస్తుంది. బహుశా బావగారు అందుకని ఈ పాపాయిని ఇంటికి తెచ్చుకున్నట్టున్నారు అని చెప్పేసేసి జాను అనుకుంటూ ఇక చక్కగా స్కూల్లో వాళ్ళ నానమ్మ వాళ్ళు వచ్చేసరికి జానుని పాపకు చక్కగా భోజనం అయితే తినిపిస్తుంది. ఎందుకో మా నానమ్మ అన్ని రకాల వంటలు చేసి పెట్టినా మీరు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న నాకు కర్రీస్ అంటేనే చాలా బాగా నచ్చుతాయి అని చెప్పేసేసి లక్కీ పాప జానుతో అయితే చెప్తూ ఉంటుంది. ఇక జాను లక్కీ చాలాసేపు మాట్లాడుకుంటూ లంచ్ అయితే అయిపోతుంది. ఇక లంచ్ అయిన తర్వాత వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. జాను లక్కీలోనే వాళ్ళ అక్క లక్ష్మిని చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. వివేక్ నన్ను ఎంతగానో ప్రేమించాడు. ఆ కుటుంబంలో ప్రతి క్షణం ప్రతి చోట నాకు అక్క యొక్క గుర్తులే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను వివేక్ ప్రేమను ఓకే అని చెప్పి ఆ ఇంటికి వెళ్తే నేను అక్కకు అన్యాయం చేసిన దాన్ని అవుతాను. అయినా ఆ అక్కను ఇక వాళ్ళు పట్టించుకోలేని వాళ్ళు ఇక అక్క జీవితం నాశనం చేసిన ఇంటికి నేనెలా వెళ్తాను అని చెప్పేసేసి వివేక్ మీద ప్రేమ ఉన్నా కూడా మన జాను అయితే ప్రేమ లేనట్టు ఎప్పటిలానే నార్మల్గా అయితేనే ఉంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఈవినింగ్ అయ్యేసరికి జున్ను బాబు స్కూల్ నుంచి వచ్చేసేసి, పద నాకు అర్జున్ చాలా బొమ్మలు కొనిస్తాను అన్నాడు, నేను ఇప్పుడు హ్యాపీగా షాపింగ్కి వెళ్తున్నాను, రామ్మా మనం ఇద్దరం వెళ్దాం అని అనగానే, అవునమ్మా నువ్వు కూడా ఇంట్లోనే ఉంటే అలానే బోరు కొడుతుంది, అలా పిల్లాడికి ఏం కావాలో అన్నీ చూసుకునిరా అని ఇందిరాదేవి అయితే పంపిస్తుంది. సరే అండి అని చెప్పేసేసి లక్ష్మి బాబుని తీసుకుని అక్కడి నుంచి అయితే బయటకైతే వెళ్తుంది. ఇక లక్ష్మి బయటకైతే ఆఫీస్ దగ్గరికైతే వస్తుంది. ఈ లోపల అర్జున్ వచ్చేసేసి లక్ష్మితోటి మా దగ్గరకు వచ్చి, సూపర్ లక్ష్మి, నువ్వు వచ్చిన వేళ విశేషం, నువ్వు చెప్పిన మాటలు, నువ్వు ఎదురొచ్చావు కాబట్టి ఈరోజు మనకు ఫారిన్ నుంచి వచ్చిన కంపెనీల్లోనే మనకు పూర్తిగా ఇక ఆ వర్క్స్ అన్నింటినీ మనకు అప్పచెప్పారు. దీంతో మన కంపెనీ ఒక్కసారిగా మార్కెట్ ఫీల్డ్లో దూసుకుపోతుంది. ఇప్పటిదాకా ఎవరికైనా మన కంపెనీని తెలియకపోతే ఇప్పుడు మన కంపెనీ గురించి సెర్చ్ చేయటం మొదలు పెడతారు. ఎంతో గొప్ప గొప్ప కంపెనీలన్నీ కూడా మనకి ఇవ్వటంతో షాక్ అయిపోయినాయి అని అనగానే లక్ష్మి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక అవునా, సూపర్ సూపర్ అని చెప్పేసేసి జున్నుబాబు కూడా అంటూ ఉంటాడు. అయితే మిత్ర మనీష ఇద్దరు కూడా పైనుంచి వస్తూ ఉంటారు కదా, ఇలా పైనుంచి వస్తూ ఉన్నప్పుడు మిత్ర అర్జున్ తోటి క్లోజ్గా మాట్లాడటం, ఇక జున్నుబాబు నవ్వుతూ మాట్లాడడం, ఇదంతా కూడా మనీషా మిత్ర అయితే చూసేస్తారు. ఒక్కసారిగా మిత్ర అని అనగానే ఏమైంది మనీషా అని అనగానే ఒకసారి అటు చూడు, నా కళ్ళు నాకు మోసం చేయటం లేదు కదా అని అనగానే లక్ష్మీనే లక్ష్మి అని అనుకుంటూ ఉంటే ఇప్పుడు ఒక్క లక్ష్మీనే కాదు మిత్ర, లక్ష్మికి మరో భర్త ఉన్నాడు, లక్ష్మికి ఒక కొడుకు కూడా ఉన్నాడు, చూడు అటు అని చెప్పేసి అనగానే మిత్ర ఆశ్చర్యపోతూ ఉంటాడు. అవును అవును మనీషా, నేను నమ్మలేకపోతున్నాను, లక్ష్మి ఇంతకాలం చనిపోయింది అనుకున్నాను అని అనగానే మిత్ర, లక్ష్మి ఒక ప్లాన్ ప్రకారమే మన ఇంటికైతే వచ్చింది. లక్ష్మి ఒక ప్లాన్ ప్రకారం వచ్చి ఇక ప్రవీణ్ మిట్టల్కి మన కంపెనీలో ఉన్న డీలర్స్తో మాట్లాడినవన్నీ కూడా షేర్లన్నీ కూడా ఇచ్చేసింది. ఆ తర్వాత వేరే కంపెనీ, మన ఆపోజిట్ కంపెనీ వ్యక్తిని పెళ్లి చేసుకుంది. అతనితో ఒక బిడ్డను కూడా కనింది. అంటే మిత్ర, ఎప్పటి నుంచో లక్ష్మి అతనితోటి ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుని ఉండుంటుంది, అతన్ని ప్రేమించి ఉంటుంది. చివరాఖరికి కొడుకును కొని హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. ఎంత కాకపోతే ఇంతకాలం ఆ ఇంటిని ఉద్ధరించేసినట్టు ఎంత నటించింది. అలాంటి లక్ష్మి ఈరోజు అరవింద్ ఆంటీని, నిన్ను, ఇంటిని మర్చిపోయి మరొక వ్యక్తితో సంతోషంగా ఉంది అంటే అంతకుముందు లక్ష్మి మన దగ్గర చేసిందంతా కూడా నటన మిత్ర, నటన అని చెప్పేసేసి మనీష చెప్పటంతో ఒక్కసారిగా మనీష చెప్పిన ప్రతి మాట 100% కరెక్ట్ అని చెప్పేసేసి మన మిత్ర అయితే ఆశ్చర్యపోతూ ఉంటాడు. కమాన్ మనీషా, మనం త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసేసి నాకు చాలా కోపం వస్తుంది అని చెప్పేసి ఇద్దరు కూడా అక్కడి నుంచి కారులో అయితే వెళ్తూ ఉంటారు. ఇలా చాలా దూరం వెళ్ళిన తర్వాత కాసేపు పీస్ఫుల్గా మాట్లాడుకుందామని మనీషా కార్ను అయితే ఆపుతుంది. మిత్ర, మనం కళ్ళారా చూసాం కాబట్టి లక్ష్మి నిజస్వరూపం తెలిసింది. ఇదే విషయాన్ని ఇప్పుడు ఇంట్లో వాళ్ళకు చెప్పామనుకో, ఆంటీ వాళ్ళు మళ్ళీ లక్ష్మిని వెతికి తీసుకొని వచ్చి ఏదో రకంగా అబద్ధాలు చెప్పేసి లక్ష్మిని మళ్ళీ ఇంట్లో కూర్చోపెట్టాలి అనుకుంటారు. కాబట్టి నువ్వు మనం లక్ష్మిని చూసినట్టు కానీ లక్ష్మి మరో పెళ్లి చేసుకున్నట్టు కానీ ఎవరితోనూ చెప్పొద్దు. ముఖ్యంగా అరవింద్ ఆంటీతో కానీ జయదేవ్ అంకుల్తో కానీ చెప్తే లక్ష్మి మీద ఉన్న ప్రేమతోటి లక్ష్మి తప్పు చేసినా సరే తప్పు చేయలేదని చెప్పేసేసి మన ఇంటికి తీసుకుని వచ్చి కూర్చోపెడతారు అని అనగానే, అవును మనీషా, నువ్వు చెప్పింది కూడా 100% కరెక్టే. ఆ అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీని ఎలా దెబ్బ కొట్టాలన్నది మాత్రమే నా టార్గెట్, పద వెళ్దాం అని చెప్పేసేసి వాళ్ళిద్దరూ తిరిగి వైజాగ్ అయితే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా అరవింద వచ్చేసేసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈ ఇంట్లో నేను, నా భర్త, నా కొడుకు, లక్ష్మి చనిపోయినప్పటి నుంచి లక్కీ అమ్మ, లక్కీ పేరుతోటి ఇంటికి వచ్చిన పాపాయిలోనే లక్ష్మిని చూసుకుంటున్నాం. లక్ష్మీలానే అందరినీ ప్రేమిస్తుంది, తన తండ్రిని ఎంతో బాగా చూసుకుంటుంది. కానీ తన తన్న తల్లి ఏ రోజైనా ఇక్కడికి వచ్చేసేసి నా కూతురు నాకు కావాలి అంటే అప్పుడు నా పరిస్థితి ఏంటి, నా కొడుకు పరిస్థితి ఏంటో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి అనుకుంటూ, అవును అసలు కన్నతల్లి ఆచూకీ ఏమైనా తెలిసిందా లేదా అని చెప్పేసేసి భాస్కర్ వాళ్ళకి ఫోన్ చేయాలి అని చెప్పేసేసి భాస్కర్ ఇక పాప తల్లి గురించి ఏమైనా తెలిసిందా అని అనగానే, ఏమీ తెలియలేదమ్మా, కాకపోతే ఎప్పుడైనా నిజం తెలిస్తేనే ఏంటా పరిస్థితి అని భయం వేస్తూ ఉంది. కానీ అసలు తన ఎలా ఉందో కూడా అర్థం కావటం లేదమ్మా. ఎందుకంటే తను వచ్చినప్పుడు తన కుటుంబంతో ఏదో సమస్య ఉంది, తను ఒంటరిగానే బ్రతకాలని నిర్ణయం తీసుకుంది. ఒంటరి ఆడది ఈ సమాజంలో ఎన్ని ఇబ్బందులు పడుతుందో, అందులోనూ నన్ను అన్నయ్య అని పిలిచేది. ఇప్పుడు నా చెల్లెలు ఎక్కడుందో ఏం చేస్తుందో నాకు కొంచెం కూడా అర్థం కావటం లేదమ్మా. ఏదైనా పేపర్ యాడ్ కానీ ఏమైనా ఇద్దామని అనుకుంటున్నాను అని అనగానే, సరే అయితే నువ్వు పేపర్ యాడ్ ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ మీ చెల్లెలు ఫోటో ఉంటే నాకు పంపు. దాని ప్రకారం నేను ఎవరికీ తెలియకోకుండా రహస్యంగా నాకు తెలిసిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో తను ఎక్కడ ఉందో, ఎలా ఉందో, ఎటువంటి పరిస్థితుల్లో ఉందో తెలుసుకుంటాను అని అనగానే, అలాగే పెద్దమ్మగారు, మీరు దేవత పెద్దమ్మగారు, తన కూతురు మీ ఇంట్లో పెరుగుతున్నా కూడా తను అక్కడ ఏం బాధపడుతుందా అని మీరు మంచిగా నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడే మీకు మా లక్ష్మి ఫోటోని మీకు పంపిస్తాను అని చెప్పేసేసి భాస్కర్ లక్ష్మి ఫోటోని అయితే పంపిస్తాడు. ఒక్కసారిగా అరవింద భాస్కర్ పంపించిన మన లక్ష్మి ఫోటోను చూసి ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే భాస్కర్, తిను మీ చెల్లెలా అని అనగానే, అవును మేడం, చింతపల్లిలో యాక్సిడెంట్ అయిన సమయంలో నా భార్యను నన్ను కాపాడింది. తనకు తలకు పెద్ద గాయమైంది. ఆ తర్వాత తను స్పృహ కోల్పోయింది. తర్వాత తనకి వాంతులు అవటంతో ఆచార్యుల గారు వచ్చి ప్రెగ్నెంట్ అని చెప్పారు. ఈ తర్వాత శ్రీమంతానికి మీరు వచ్చారు. ఆ తర్వాత తను ఒక పాపను కని బాబును కూడా కని, పాపని కన్నానని తెలియక తను బాబును తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయింది అని అనగానే ఒక్కసారిగా అరవింద ఆశ్చర్యపోతుంది. అంటే నా మనవరాల్ని నేను తీసుకుని వచ్చానా? లక్ష్మి ఆ రోజు మా అందరినీ చూసి మళ్ళీ మనీషా గురించి భయపడి మనీషాకి ఇచ్చిన మాట ప్రకారం లక్ష్మి నా కోసం, కుటుంబ గౌరవం కోసం ఇంత దూరంగా బతుకుతుందా? కొడుకుతోటి ఎక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో నా పిచ్చి తల్లి అని అనుకుంటూ ఒక్కసారిగా స్కూల్ నుంచి లక్కీ పాప రాగానే అరవింద లక్కీని ఒక్కసారిగా హక్ చేసుకొని ఇక వెంటనే ముద్దులు పెట్టేస్తూ అమ్మ లక్ష్మి అని చెప్పేసేసి హక్ చేసుకుంటూ ఉంటుంది. ఏమైంది నానమ్మ, ఇవాళ కొత్తగా ప్రవర్తిస్తున్నావు అని అనగానే, ఏమీ లేదే, ఏమీ లేదు, ఇంతకాలం నీ తల్లి వస్తుందేమోనని నేను భయపడిపోయాను. ఇప్పుడు నీ తల్లి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిత్ర పరాయి పాప మీద ఇంత ప్రేమను పెంచుకుంటున్నాడు అని అనుకున్నాను. కానీ ఇప్పుడు తన రక్త సంబంధం తన కన్న కూతుర్నే నెత్తిన పెట్టి చూసుకుంటున్నారు. నీకన్ను నువ్వు మా లక్ష్మి కూతురువే కాబట్టే మా మనసులో నీ మీద ఇంత ప్రేమ రాగలిగింది అని చెప్పేసి అరవింద ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. మరోపక్క మిత్ర వాళ్ళు ఇంటికి వచ్చేసేసి చాలా అప్సెట్లో ఉంటాడు కదా, లక్ష్మి పెళ్లి చేసుకుని మరో కొడుకును కనింది అని చెప్పేసేసి ఇక అరవింద వాళ్ళ దగ్గర అవేమీ చెప్పుకోకుండా అర్జున్ కంపెనీని ఎలాగైనా దెబ్బ కొట్టాలి అని అనుకుంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? మనీషా మిత్రను పెళ్లి చేసుకోవటానికి ఇక ఏం ప్లాన్ చేయబోతుంది? ఇక రానున్న రోజుల్లో ఇక అక్క ఉన్నో తమ్ముడు ఏ రకంగా కలిసి తల్లిదండ్రులను కలపాలి అని చెప్పేసి వాళ్ళే నిజమైన తల్లిదండ్రులను ఎప్పుడు తెలుసుకుంటున్నారు? పిల్లలిద్దరూ కూడా కలిసి తల్లిదండ్రులను ఎప్పుడు కలపబోతున్నారు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for.